గాజాలో నరమేధం కొనసాగుతోంది. రాత్రంతా ఇజ్రాయిల్ సైన్యం కురిపించిన బాంబుల వర్షానికి మరో 19 మంది ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు 25 ఏళ్లుగా పోలియో రహితంగా ఉన్న గాజా పట్టీలో ఇప్పుడు వైరస్ వెలుగు చూడడం ఆందోళన కలిగిస్తోంది. ఈ క్రమంలో కాల్పుల విరమణ చర్చలు జరిపేందుకు అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ మిడిల్ ఈస్ట్కు చేరుకున్నారు.
గాజాలో రాత్రంతా ఇజ్రాయెల్ జరిపిన భీకర వైమానిక దాడుల్లో 19 మంది పౌరులు దుర్మరణం పాలయ్యారు. దెయిర్ అల్ బహర్ నగరంలో నెతన్యాహు సేనలు కురిపించిన బాంబులకు ఓ మహిళతో పాటు ఆమె 6 చిన్నారులు ప్రాణాలు కోల్పోయారు. జబాలియా 4, మధ్య గాజాలో 4, ఖాన్ యూనిస్లో ఒకే కుటుంబంలోని 4 మృతి చెందారు. సీజ్ ఫైర్ ఒప్పందంపై చర్చలు జరిపేందుకు అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ మిడిల్ ఈస్ట్ కు బయలుదేరిన క్రమంలో ఈ దాడులు జరిగాయి. శనివారం జవైదా నగరంలోని శరణార్థి గృహంపై ఇజ్రాయెల్ కురిపించిన బాంబుల ధాటికి ఒకే కుటుంబంలోని 15 మంది సహా మొత్తం 18 మంది పౌరులు బలయ్యారు. గత 48 గంటల్లో గాజాపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో 69 మంది మరణించగా 136 మంది గాయపడ్డారు. గాజాలో ఇప్పటి వరకు మృతుల సంఖ్య 40,070 దాటింది. 92,537 మందికి పైగా క్షతగాత్రులయ్యారు. వేల మంది చిన్నారులు శాశ్వత వికలాంగులుగా మారారు. గడిచిన కొన్ని గంటల్లో గాజాలో 40కి పైగా ప్రత్యర్థి స్థావరాలను ధ్వంసం చేసినట్లు ఇజ్రాయెల్ తెలిపింది. వాటిలో సైనిక భవనాలతో పాటు ఆయుధ స్థావరాలు ఉన్నట్లు పేర్కొంది. మిలిటెంట్లు ఆయుధాలు, సొరంగాలు పౌర నివాస ప్రాంతాల్లో ఉండటం వల్లే మృతుల సంఖ్య ఎక్కువగా ఉంటుందని ఐడిఎఫ్ చెబుతోంది. గడిచిన 25 సంవత్సరాలుగా గాజా పోలియో రహితంగా ఉంది. అయితే గత నెల 2 నగరాల్లో పోలియో కేసులు నమోదవడంతో ఆందోళన నెలకొంది. ఫలితంగా మొత్తం 6,40,000 పాలస్తీనా పిల్లలకు ఆగస్టు చివరిలో పోలియో వ్యాక్సినేషన్ ప్రారంభించాలని ఐక్యరాజ్య సమితి, ఇతర ఏజెన్సీలు నిర్ణయించాయి. ఇందుకు 7 రోజులు సీజ్ ఫైర్ అమలు చేయాలని ఆయా సంస్థలు కోరుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈజిప్టు వేదికగా మరోసారి కాల్పుల విరమణ, బందీల విడుదలపై చర్చలు జరగనున్నాయి. అమెరికా, ఖతార్, ఈజిప్టు మధ్యవర్తిత్వం నిర్వహించనున్నారు. ఇందుకు అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకెన్ మిడిల్ ఈస్ట్ కు చేరుకున్నారు. సోమవారం ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో చర్చలు జరపనున్నట్లు సమాచారం.